నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. అనాథుల సేవే ఆదిదేవుని సేవగా భావించిన ఎందరో మానవతామూర్తులు అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి కుటుంబ సమేతంగా శ్రీ సోమనాథేశ్వర స్వామి సేవలో తరిస్తున్నారు. శ్రీ సోమనాథేశ్వర లింగానికి కుటుంబ సభ్యులందరూ కలిసి స్వయంగా గంగాభిషేకం చేసి అనంతమైన ఆత్మ సంతృప్తిని పొందుతున్నారు. మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక వికాసం కోసం తీర్థయాత్రలు చేసి గంగాజలాన్ని నివాసాలకు తీసుకువచ్చి ఇల్లంతా చల్లడాన్ని శుభంగా భావిస్తారు. దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఈ పుణ్య ప్రదేశంలోనే శివుడికి మహిమతో మీ గృహాల నుంచి తీసుకువచ్చిన జలమే గంగాజలంగా మారిపోతుంది. చెంబుడు జలాన్ని శ్రీ సోమనాథేశ్వర లింగంపై అభిషేకించగానే స్వామి మహిమతో ఆ సాధారణ జలం గంగాజలమంత పవిత్రతను పొందుతుంది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దత్యం జ్యోరారుణే మేఘగాదం యజ్ఞాయ గాదం యజ్ఞపతయ దేవి స్వస్తిరస్మనః స్వస్తిరమానుషేభ్యः ఊర్ధ్వం జిగాతభేషజం జన్నో అస్తత్వపదే యం చతుష్పదే సహస్రశిరజా పురుషః సహస్రాక్ష సహస్రపాదస్య భూమి విశ్వదారుద్వా అత్యతిష్టతి శాంకరం పురుషే వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యమదాం పురతత్వస్యేశానః. శంభో శంకర నమః. శివార్పణమస్తు. ఉభయోరాన్యయోజం యాచతే అస్తైషవపరాధ భగవో వప అవతచ్యదనస్వకం సహస్రాగ్దే సన్నిశిరేహిల్యమకాశివో న సమనా భవ విజేంద్ర భగవర్ధన విశల్య బాణవాకం ధనే సన్నజే తవ ఆపూరస్య నిసంగృహీయాతే ధర్మడష్టమహస్తే బభోవతే నదయాస్మాన్ విశ్వసోమయక్ష్మయ ప్రభజనమస్తే అస్త్వాయ ధాయన. సమానం భవతి శతా యత్ప్రజితేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవత దివ్యానుకూల్యత ఫలసిద్ధిరస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యస్తే మన్యవదద్వశ్యతి విశ్వమాన్యకు సాక్ష్యామదాసమార్యం త్వయా సహస్కృతేన సహసా సహస్వతమన్యురింద్రమన్యురే వాజదేవ మన్యుర్హోదావరుణో జాతవేదాః మన్యం విజయలతే మానుషేర్యాः పాహినో మన్యోదపదాయ చౌదాः పే మన్యోదపదస్తవేయాन्तపదాయుజా విజహి శత్రూణ మిత్రः పుత్రः దస్యः చ విశ్వవసూన్యా భరాత్మనः. శతమానం భవతి శతా యత్ప్రజితేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. నవో నవో భవతి జాయమానోహ్నాం కేతురసామిత్యగ్రే భాగం దేవేభ్యో దదాత్యాయన్న ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. భగవతే రుద్రాయానం నమస్తే రుద్రమన్యభువతోతయవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాదశివతమాజవం బభూవతే నో శివాదరవ్యాయ సవతయానో రుద్రముడయాయాతే రుద్ర శివాతనోరఘోర పాపకాశనే ప్రియానస్తనుపాజంతమయా గిరిజంతాపజాకజేయాం గిరిజంతహస్తే విపరిహస్తవిజవాంగిరత్రదాం దుర్మాయుగం శ్రీ వ్రజం జగదివేన వజదాత్వా గిరిశాచావధామ సదాన సర్వమి జగదా యక్ష్మకం సమనాథద్యవోచదతి వక్త్ర ప్రథమో దేవ్య విధైగుచ్చ. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శివసేవకులారా, శ్రీ సోమనాథేశ్వర స్వామికి అభిషేకం చేసిన పవిత్ర జలాన్ని మీ గృహాలకు తీసుకువెళ్లి సంప్రోక్షణ చేసుకుని దిష్టి దోషాలు, ఇంటికి సంబంధించిన సమస్యల నుంచి విముక్తులు కండి. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే కల్పించిన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని స్వామికి అభిషేకించిన గంగా జలాన్ని మీ గృహాలలో చల్లుకుని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగండి.